నమస్తే, నేను నాగశ్రీ, నాగశ్రీ డైరీస్కి స్వాగతం. వసుధ డిజైనర్ స్టూడియో Vijayawada లో ఉన్నాను సురేష్ తోటి. సురేష్ని వెంట పెట్టుకొచ్చానంటేనే మంచి చీరల కలెక్షన్ అంతా ఏరుకుని రెడీ చేశాను.
మీకు ఎంత డిజైన్ నచ్చితే మనకి షాప్ పేరు కూడా మార్చేస్తారు, Vasudha bridal studio.
Bridal studio మర్చిపోయాను.
కానీ డిజైనర్గా ఉండేపాటికి డిజైనర్ కలెక్షన్ చేస్తారు.
కలెక్షన్ కళ్ళ ముందు చాలా బాగా కనబడుతుంది. ఎందుకంటే ఫస్ట్ అసలు మెరూన్ ఎంత బాగుందో. ఇవన్నీ కూడా మనకి పట్టు వస్తాయా?
కంచిపట్టు
కంచిపట్టు, కంచిపట్టు మీద డిజిటల్ ప్రింట్స్.
మధ్య పట్టు ప్రింట్స్ పట్టు ప్రింట్స్ ఇరవై వేలు, పదిహేను వేలు, ఆరు వేలు, మూడు వేలు అని చెప్పి అంటున్నారు. అది ఏ చీర, ఏ ప్రింటు, దానికి ఏ గ్రామ్ వాటర్ వాడారు, బాడీలో ఏ క్లాత్ వాడారు అనేది ఎక్కడి నుంచి తెలిసిద్ది?
ఈ ఈ వీడియో ద్వారానే తెలుస్తుంది తెలుస్తుంది.
సురేష్ ద్వారా తెలిసింది.
ఇక ఆలస్యం చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదామండి. ఈ కలెక్షన్ అయితే చాలా బాగుంది. ఇవే కాదు, ఇంకా చాలా కలెక్షన్ ఉంది. నేను ఈ వీడియోలో చూపించబోతున్నాను. Vasudha bridal studio beautiful collection అండి. నాకు బాగా నచ్చే స్టోర్ ఉందంటే వసుధాయే. ఒప్పుకుంటావా?
కేపీ కూడా కదా.
కేవీ తర్వాత కేవీ కూడా ఒప్పుకుంటాను. చాలా బాగున్నాయండి. ఇక మనం ఆలస్యం చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. చీరల కలెక్షన్ అయితే చాలా బాగుంది. ఎందుకంటే ఇప్పుడున్న శుభకార్యాల వారికి ఏమేమి ఉన్నాయి మార్కెట్లో పట్టులో అనేది చూపిస్తే ఒక ఐడియా తోటి వాళ్ళు మార్కెట్కి వెళ్తారని నా ఆలోచన. మరి మనం ఆలస్యం చేయొద్దు, వీడియోలోకి వెళ్ళిపోదాం. First first green, mehndi green
ఇది ప్యూర్ అండి.
ప్యూర్ వస్తుంది.
ఇది ప్యూర్ అంటే ప్యూర్ వస్తుంది అనమాట. ఇందులో మీకు రెండు రకాల క్వాలిటీలు నేను చూపిస్తాను ఇప్పుడు.
ఇది మనకి ప్యూర్ పట్టు వస్తుందండి. పట్టు మీద మనకి డిజిటల్ ప్రింట్. ఇది ప్యూర్ హ్యాండ్.
ఇది ఎలా ఉంది,
అది ఇలాగే ఉంది కదా,
బార్డర్ ఎలా ఉంది?
వాటర్ కొంచెం ఇది ఉన్న క్వాలిటీలో లేదు కొద్దిగా.
మీరంటే ట్వంటీ ఫోర్ బై సెవెన్ లాగా రోజు చీరలు చూస్తుంటారు కాబట్టి చెప్తూ ఉంటారు.
అవును, ఎందుకంటే ఇది బార్డరు, ఈ బార్డర్ అంతా ఇది హ్యాండ్లూమ్ తెలిసిపోతుంది.
ఇది పవర్లూమ్ కూడా కాదు, సెమీ.
ఇది అలా లేదు.
ఇది సెమీ చెప్పడానికి మనం రెడీగా ఉన్నాం.
సెమీయా? ఓకే.
ఎందుకంటే ప్యూర్ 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 ప్యూర్. ఏంటి ప్యూర్, ఏంటి సిల్క్ మార్క్, దేనికి ఇస్తున్నాం? క్వాలిటీకి ఇస్తున్నామా, మెటీరియల్కి ఇస్తున్నామా, ప్రింట్కి ఇస్తున్నామా, దేనికి సిల్క్ మార్క్ చెప్పాలి కదండి.
సిక్స్ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్ మన దగ్గర కూడా. ఇది కూడా
అచ్చా, బాగుంది. ఇది కూడా మంచి క్వాలిటీ.
సెమీ పట్టు. ఇది సెమీ పట్టు మీద పెయింట్ అనమాట, హ్యాండ్ పెయింట్. ఇది డిజిటల్ ప్రింట్ కాదు, మల్టీ ప్రింట్ అంతకన్నా కాదు.
ఓ
ఇది ఏంటంటే పవర్ లూమ్ సెమీ పట్టు.
సెమీ పట్టు తీసుకుని దాని మీద హ్యాండ్ పెయింట్ చేస్తారు.
అది ఈ జరీ కూడా చూసామంటే సెమీ జరీ వస్తుంది.
తెలుస్తుంది. అవును,
పళ్ళు చూసామంటే ఇలా ఉంటుంది అనమాట.
కాకపోతే చూడ్డానికి అన్ని పట్టు చీరలు ఒకలానే అనిపిస్తున్నాయి. అఫ్కోర్స్ కావాలంటే దానికి వెళ్ళొచ్చు, లేదు మేము ఎఫర్ట్ చేస్తామంటే దీనికి వెళ్ళవచ్చు. కాకపోతే మనం ఈ వీడియోలో అన్ని ప్యూర్ చూపిద్దాం అనుకున్నాం కాబట్టి ఈ చిన్న సెమీ అనేవి పక్కన పెట్టేద్దాం. నెక్స్ట్ సార్ ఇది ఒక్కసారి దీని బ్లౌజ్
చూపిస్తాను శారీ చూడండి.
ఇది కూడా చాలా
మేము ఈ ప్రింట్ వేసిన తర్వాత కాపీ క్యాట్స్ రెడీ అయిపోతాయి. ఎలా అంటే ఇప్పుడు ఏదైనా టైప్ చేయడం కష్టం మేడం, జిరాక్స్ తీయడం ఇప్పుడు ఏంటంటే మనం కష్టపడి కంచిపట్టు మీద చేపిస్తాం.
ఈజీ. అవును,
సేమ్ ఇవే శారీస్ మంగళగిరిలో హ్యాండ్లూమ్లో కూడా కాదు, పవర్ లూమ్ మీద తీస్తున్నారు.
పవర్ లూమ్ క్లాత్ కూడా బాగా చేస్తారు.
అప్పుడు ఏమైందంటే త్రీ థౌజండ్ టూ హండ్రెడ్ నుంచి ఫోర్ థౌజండ్ లోపు అమ్మేయచ్చు. చూడ్డానికి ఏంటి దానికి జరీ బార్డర్ ఉంటుంది ఇది అంటారు, కానీ మిడిల్ క్లాత్ ఏంటంటే ఒకసారి కట్టుకున్న తర్వాత లెగసీ ఆఫ్ జ్యువెలరీలా ఉండేది ఇది, ఒక్కసారికి ఉపయోగపడేది అది. మన దగ్గర అది ఉంది, ఇది ఉంది. మీకు మంగళగిరి ప్రింట్లు కావాలంటే మంగళగిరి ప్రింట్లు ఇద్దాం.
అచ్చా, అవును
హ్యాండ్లూమ్ మీద ఉన్నాయి, పవర్లూమ్ మీద ఉన్నాయి. వీడియోలో అంతా కూడా ప్యూర్ హ్యాండ్లూము బటర్ శారీస్ చూపిస్తున్నాం, not డాల్డా ఆర్ అది.
అవును, బటర్ శారీస్ అంటే మెత్తగా కాకుండా మనకి ప్యూర్, మనకి మంచి దేశీది అలా మెత్తగా చాలా బాగుంది. ఇవన్నీ ప్యూర్ అండి, తెలిసిపోతుంది మన ఫ్యాబ్రిక్ కూడా తెలిసిపోతుంది. మీరు కూడా వచ్చి విజిట్ చేసి చూడండి, మీరు మీకు కూడా ఫీల్ అనిపించిన తర్వాత మీరు పర్చేజ్ చేసుకోండి. చాలా బాగున్నాయి శారీస్ అయితే. ఇవి ఎంత నుంచి స్టార్ట్ అవుతాయి, ఎంతవరకు ఉంటాయి?
ఇవి starting sixteen thousand nine nine five దగ్గర నుంచి మేడం, అప్ టు మనకి ఒక ట్వంటీ వరకు ఉన్నాయి మేడం.
ట్వంటీ వరకు.
అన్నీ డిఫరెంట్ డిఫరెంట్గా ట్వంటీ ఫైవ్ వరకు ఉన్నాయి, డిఫరెంట్ డిఫరెంట్ ప్రింట్స్ అనమాట. కలర్ కాంబినేషన్ కూడా చూసామంటే, ప్రింట్లు కూడా చూసామంటే అకేషన్లో కంచిపట్టు కట్టాము, దానికి ఆల్టర్నేట్ కావాలి అన్న వాళ్ళకి ఇక్కత్తు, నారాయణపేట, సెమీ చందేరి ఎలాగుంటుంది. అలా కాకుండా పట్టు కావాలి, ఫీల్ డిఫరెంట్గా ఉండాలి అనుకున్న వాళ్ళకి చక్కగా ఇలా ఫ్లోరల్ ప్రింట్ చూడండి.
ఇది బాగుంది, ఎందుకంటే మనకి అటు మళ్ళీ కంచి బార్డర్ వచ్చింది, మిడిల్కి వచ్చేటప్పటికే మళ్ళీ మనకి డిజిటల్ ప్రింట్లో చాలా
జనరల్గా శ్రావణ మాసంలో ఏంటంటే మంచి ఆర్గానిక్ ఫ్లవర్స్ కానీ ఫ్లవర్స్ కానీ రేట్లు ఎక్కువ ఉంటాయి.
కదా,
కానీ ఫ్లోరల్ ప్రింట్ వచ్చిన సఖీల మటుకి, వజ్రాల మటుకి రేట్లు తక్కువే ఉంటాయి.
చాలా బాగుంది. నెక్స్ట్
గ్యాప్ బార్డర్ అంటే
గ్యాప్ బార్డర్, పట్టులో మనకి గ్యాప్ బార్డర్ తోటి వచ్చింది,
ఇలా
చాలా బాగుంది.
ఎడ్జ్ వరకు కూడా, ఎడ్జ్ వరకు కూడా చూసారా,
అవును, కానీ కలర్ కాంబినేషన్ కూడా చాలా
కొత్తగా ఉండాలి మేడం. ఇప్పుడు మీ నుంచి రీసేలర్స్కి బాగుంటుంది, కస్టమర్స్కి బాగుంటుంది, స్టోర్ వాళ్ళకి కూడా ఈజీ అవుతుందండి.
హ్మ్. అవును.
వెండర్ చెప్తున్నాడు కదా, నాగశ్రీ డైరీస్లో వేసిన ప్రింట్స్ చూసి మాకు ఈ ఐటమ్ ఇవ్వమని చెప్పని అడుగుతున్నారంట.
ఆ! ఆ! <chuckles> అంటే కొంచెం సెలెక్టివ్‌గా ఇప్పుడు మనం సఖీ లాంటి స్టోర్స్ వీళ్ళు ఇంచుమించుగా seventeen thousand one ninety nine.
అంటే సెవెంటీన్ థౌజండ్ వన్ నైంటీ ఫైవ్లో all over India free shipping. షిప్పింగ్కి ఏదో one fifty rupees two hundred rupees అలా లేదండి.
ఆ! హ్మ్.
సిక్స్టీ సెవెంటీ రూపీస్ అయ్యేదానికి కూడా ఇదొక దందా నడుస్తుంది అనమాట.
అవును.
తస్మాత్ జాగ్రత్త.
మనకి all over India free shipping వస్తుందండి. ఇంకా ఖచ్చితంగా డిఫరెంట్‌గా ఉండే శారీస్ మాత్రం వీళ్ళ గ్రూప్స్‌లో ఉంటాయండి. మొత్తం మనకి సఖీ త్వరలోనే మళ్ళీ ఏఎస్ రావు నగర్ కూడా వస్తుంది. ఆ కలెక్షన్ కూడా నాకు గోడౌన్‌లో చూపిస్తారన్నారు. నేను అది కూడా ఒకసారి మీకు వీలైతే రీల్‌లో చూపిస్తాను. ఇది కూడా చాలా బాగుంది కదా! ఎంత బాగుంది అసలు. కలర్ కాంబినేషన్ కానీ మిడిల్లో కానీ చాలా బాగా వచ్చింది.
కామెంట్ చేసేవాళ్ళు దయచేసి పట్టు ప్రింటే కదా, తక్కువలో ఉంది కదా అని చేసేవాళ్ళు తప్పులేదు.
ఆ!
స్టోర్కి వచ్చి క్వాలిటీ చూసుకోండి, తీసుకోండి. ఇప్పుడు మనం గోల్డ్ ఐటమే తీసుకున్నాం, ఆర్నమెంట్ ట్వంటీ ఫోర్ ప్రైజ్ ఉంటుంది, ట్వంటీ టూ ప్రైజ్ ఉంటుంది.
క్వాలిటీ చాలా. హ్మ్.
గోల్డ్ పూత, దాన్ని కూడా గోల్డే అంటారు.
హ్మ్. అవును.
సెమీ అమ్మేవాడికి గోల్డ్ పూత ప్యూర్ వస్తుంది.
అదొక ధర. అవును. చీరల్లో కూడా మనకి ఎక్కడైనా సరే మనం అంత డబ్బు పెడుతున్నప్పుడు ప్యూర్ అనేది జాగ్రత్తగా చూసుకోవాలి.
అడగండి మేడం, హ్యాండ్లూమా పవర్లూమా?
అవును.
చీ చీర తీసుకునే శారీ ఫుల్గా ఓపెన్ చేయమని చెప్పండి.
అడిగిన దాని ప్రకారం మీరు పర్చేజ్ చేసుకో. హ్మ్.
మధ్య ఓపెన్ చేయట్లా, ఎందుకంటే నగూడ రహస్యాలు బయటకు వస్తాయని టైప్లో చీరలు ఓపెన్ చేయట్లా.
ఆ! ఓపెన్ చేసుకొని చూస్తేనే కదమ్మా అది లెంత్ ఎంత ఉంది, విడ్త్ ఎంత ఉంది, మనకి ఆ పొడుగు అది సరిపోతుందా చాలదా. ఎందుకంటే అందరం సన్నగా ఉంటాం కదా, ఒక్కొక్కళ్ళు ఒక్కొక్కలా ఉంటాం, అందరం హైట్ ఒక్కొక్కళ్ళు ఒక్కొక్కలా ఉంటాం. సో మీరు చూసుకుని దాని ప్రకారం తీసుకోవచ్చు. ఇది కూడా చాలా రెండు వైపులా మనకి కంచి బోర్డరు, మిడిల్లో పింక్ వచ్చి దాని ఫ్లోరల్ ప్రింట్ అండి. ఎంత బాగుందో, చాలా బాగుంది. నెక్స్ట్ సార్ ఇది కూడా చాలా బాగుంది. ఇవన్నీ కూడా మనకి ప్యూర్ హ్యాండ్లూమ్ కంచిపట్టులో వస్తాయి. మీరు స్టోర్కి వచ్చినప్పుడు చూసుకుని.
ప్రింట్లు డిఫరెంట్ డిఫరెంట్గా ఏ కలర్కి ఆ కలరే హైలైట్ అవుతుంది.
అవును.
సో ప్రింట్లు కలర్ మ్యాచింగ్స్ చూస్తే కంచిపట్టులో డిజిటల్ ప్రింట్లో ఇంత డిఫరెంట్గా ఉంటాయా?
ఉమ్. అవును. అది మరి మళ్ళీ మనకి పటోలా డిజైన్ వచ్చింది.
అది పటోలాలో కూడా గ్రీను అసలు ఇది చూడండి.
చాలా. అవును. పటోలాలో ఎక్కువ కట్టేది కలర్ గ్రీనే.
అవునండి,
ఇది కూడా చాలా బాగుంది.
కొత్త కలర్ మ్యాచింగ్.
మంచి లైట్ పాలు పెట్టిన కొత్త కలర్, దానికి మంచి ఆరెంజ్ కలర్, కనకాంబరం కలర్ వచ్చింది. అంటే ఇలా డిజిటల్ ప్రింట్లో కూడా వీళ్ళ దగ్గర ఉన్నాయి. మనకు మామూలుగా ఏంటంటే స్టోర్కి వచ్చినప్పుడు కంచిపట్టు ఒకటి మాత్రమే కాదు, వీటిల్లో చాలా కలెక్షన్ ఉంది. మీరు కావాలనుకుంటే డైరెక్ట్ స్టోర్ని విజిట్ చేసి కూడా పర్చేస్ చేయొచ్చు.
చాలా బాగున్నాయి శారీస్ అన్నీ కూడా. ఇంచుమించు మనకి అన్ని రకాల ధరలు ఉన్నాయండి. ప్యూర్ కాబట్టి సెవెంటీన్ థౌజండ్ నుంచి స్టార్ట్ అవుతాయి.
నాగశ్రీ గారు ఏంటంటే తక్కువలో రెగ్యులర్గా అన్ని షాపుల్లో చూపిస్తూ ఉంటావు కదా, నాకు ఇలాంటి ఎక్స్క్లూజివ్ కలెక్షన్ ఇవి ఉపయోగపడే వాళ్ళకు ఉపయోగపడతాయి టైప్లో లాగా.
ఉమ్. ఉమ్. అవును.
యాక్చువల్గా చిన్న చీరలు చూపిస్తే ఆవిడకే వ్యూస్ ఎక్కువ వస్తాయి, కానీ యూనిక్ కలెక్షన్స్ కావాలి.
అదే నన్ను ఇద్దరు ముగ్గురు కూడా అదే అన్నారు, మీరు కొంచెం థౌజండ్ రూపీస్ టూ థౌజండ్ చూపించండి, సబ్స్క్రైబర్ పెరుగుతారు, వ్యూస్ వస్తాయి. అవి అన్ని చోట్ల దొరుకుతున్నప్పుడు మనం కొంచెం ఎక్స్క్లూజివ్కి వెళ్తాం. ఎందుకంటే శుభకార్య నిమిత్తం ఏ షాప్కి వెళ్ళాలనే కన్ఫ్యూజ్ చాలామందికి ఉంటుంది. అటువంటి వారికి ఉపయోగపడాలని నేను చూపిస్తున్నాను. ముఖ్యంగా ఏంటంటే Vijayawada వసుధా బ్రైడల్ స్టూడియోలో కలెక్షన్ అయితే చాలా బాగుంటుంది. ఇప్పుడు ఈ కలర్ కాంబినేషన్ చూడండి ఎంత బాగుందో, చాలా డిఫరెంట్ ఉంది. మనం నాలుగు పట్టు చీరలు పెళ్ళికి తీసుకుంటాం కదా, అందులో ఒక పట్టు చీర దీనికి వెళ్ళచ్చు. నాకు ఇష్టమైన కలర్లు ఎల్లోలు ఇప్పుడు వస్తున్నాయి, లాస్ట్లో పెట్టారు చూడండి.
ఎందుకంటే ఎల్లోలు ముందు చూస్తే మీ మాటల ప్రవాహం ఆగిపోద్ది.
ఇది చాలా బాగుంది శారీ, మంచిగా ఉందండి, చాలా మంచి ఎల్లో రెడ్. అంటే నాకు నచ్చాలని మీకు ఎల్లో నచ్చాలని ఏం లేదు కానీ బట్ చాలా బాగుంది. ఇది కూడా చాలా బాగుంది.
మంచి నెవీ బ్లూకి red, navy blue,
బ్లాక్ వస్తుందా? Navy blue, dark navy blue.
midnight blue
అచ్చా, నెక్స్ట్ ఎల్లోలో పిచ్ వైట్ ప్రింట్.
చూడండి, పిచ్వై ప్రింట్ వచ్చి
ఇది కూడా బాగుంది శారీ. శారీ కలర్ కాంబినేషన్ బాగుందండి. ఇవి ఇప్పుడు మీరు ఏదైనా ఎంగేజ్మెంట్కి హాఫ్ శారీ లాగా అంటే లెహెంగా లాగా వెళ్ళాలన్నా కూడా మీరు ప్లాన్ చేసుకోవచ్చు. ఇంకా చాలా కలెక్షన్ ఉందండి.
స్కిప్.
నెక్స్ట్ ఆ కలెక్షన్ అంతా చూసేద్దాం, వీడియో స్కిప్ చేయకండి.
మనం బెన్నీ సిల్క్లు చేసాం కదా, ఆ కాన్సెప్ట్ లాగా డిజిటల్ ప్రింట్ అనమాట.
ఓకే, అచ్చా,
Just seven thousand nine nine ఫైవ్లో
ఫ్యాబ్రిక్ ఏమొస్తుంది?
లైట్ వెయిట్ ప్యూర్ సిల్క్ అండి.
ప్యూర్ సిల్క్, దాని మీద డిజిటల్ ప్రింట్స్.
అవునండి, బ్లౌజ్ రాదు, బ్లౌజ్ రాదు.
ఇది కూడా బాగుంది. అవునా? అంటే మనం ఇలాంటి గ్రీన్ కానీ ఏదైనా మనం ట్రై చేసుకో, అంతే, దాన్ని ఎలా అయినా హైలైట్ చేసుకోవచ్చు.
క్రియేటివిటీ సేమ్ ఇప్పుడు ఇంచుమించు మీ సారీలానే ఉంది ఇది, గ్రీన్కి వెళ్ళిపోవచ్చు,
అవును, అలాగే ఉంది. అంతేలేండి. ఇప్పుడు నేను ఎలా బ్లౌజ్ వేసుకున్నానో అలా మీరు ఏదైనా పింక్ కానీ గ్రీన్ అలా హైలైట్ చేసేస్తే గ్రీన్ మీద పింక్ డిజైన్ ఉన్నది కూడా హైలైట్ చేయొచ్చు.
ఇది ఒకటి తీసుకోవచ్చు మీరు.
ఇది కూడా బాగుంది. ప్యూర్ సిల్క్కి ఇప్పుడు పట్టులో ఇచ్చిన డిజైన్స్ అన్నీనండి ఇవి.
Seven thousand nine nine five
Seven thousand nine nine five. పట్టు వద్దు అని అనుకుంటే మీరు ఇలా కూడా ప్లాన్ చేసుకోవచ్చు.
గ్రామ్స్ తక్కువ అంటే ప్యూర్ సిల్క్ అంటే పట్టే, కానీ హెవీగా తక్కువలో కావాలనుకుంటే ఎయిటీ గ్రామ్స్ సిక్స్టీ గ్రామ్స్లో ఇవి.
అంతే. గ్రామ్స్ తక్కువ వస్తాయి. ఇది కూడా బాగుంది. పటోలా ప్రింట్ స్టైల్లో వచ్చిందండి.
Thread work border అంతా కూడా వీవింగ్ థ్రెడ్ వస్తుంది అనమాట.
Thread work, ఇది అంతే థ్రెడ్ వర్క్.
ప్రింట్కి వచ్చి కలర్ మ్యాచింగ్ చూడండి,
కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుంది. మళ్ళీ మనకు కొంచెం ఎక్కువగా ఈ కలర్ కనబడుతోంది, చాలా బాగుందండి.
హైలైట్ ఉంటుంది. అవునండి, బాగా.
ఇది మొత్తం మనకి ఏంటంటే థ్రెడ్ బార్డర్ వచ్చింది, మిడిల్లో అంతా డిజిటల్ ప్రింట్. ఇది ప్యూర్ సిల్క్ వస్తుంది ఫ్యాబ్రిక్. ప్యూర్ సిల్క్ మీద మనకి పట్టుకిచ్చిన డిజైన్స్ ఇచ్చారు. నెక్స్ట్ సారీ
ఇది చూసామంటే మధుబాని మిడిల్ అంతా మధుబాని వచ్చి ఇది హ్యాండ్ పెయింట్, ప్యూర్ కంచిపట్టు మీదే గ్యాప్ బోర్డర్ వచ్చి మధుబాని, రియల్ మధుబాని మేడం ఇది.
ఇదేంటి ఫ్యాబ్రిక్? ఇది హ్యాండ్ పెయింట్. అచ్చా, మధుబని కదా, మధుబని. అచ్చా,
ఇది హ్యాండ్తో కలర్ మ్యాచింగ్ కూడా హైలైట్ అంటే హైలైట్.
హ్యాండ్తో ఓపిగ్గా కూర్చుని అటు ఇటు కూర్చుని పెయింట్ చేసి ఉంటారు.
అవునండి,
ఇది అంటే పట్టు చీరకండి, ప్యూర్ పట్టు చీరకి ఏంటంటే మనకి మధుబని ప్రింట్ ఇచ్చారు.
అవును.
అంటే కొంచెం డిఫరెంట్గా వెళ్తాం అనుకునే వారికి ఇవి చాలా బాగుంటాయి.
ఇది వచ్చండి కొత్తగా చేపించాం. ఇది
ఇది హ్యాండ్లూమ్ పట్టు అనుకుంటా కదా, పాటూరు పట్ట.
పాటూరు పట్టుకి పాటూరు పట్టు మీద డిజిటల్ ప్రింట్ చేపించాం.
డిజిటల్ ప్రింట్, మిడిల్లో అంతా డిజిటల్ ప్రింట్ వచ్చిందండి.
అవునండి,
ఇది మనకి ప్యూర్ పాటూరు పట్టు వస్తుంది.
బ్లాక్ ప్రింట్ కాన్సెప్ట్ అనమాట.
కాకపోతే ఇది డిజిటల్
అవునండి,
బాగుంది. ఇది కూడా, ఇందులో కూడా మీకు కలర్స్ డిజైన్స్ దొరుకుతాయండి. మీరు స్టోర్ని విజిట్ చేయగలిగితే మీరు నచ్చిన చూసుకోవచ్చు.
స్మెల్ చూడగానే ఆటోమేటిక్గా ముక్కు దగ్గరికి వెళ్ళిపోద్ది వెళ్ళిపోద్ది.
పాలు ఇది మనకి ప్యూర్ పెన్ కలంకారీ దగ్గర తయారైన శారీ.
వెంకటగిరి పట్టు మీద పెన్ కలంకారీ. మీకు ఇక్కడ చూసామంటే కంచి పట్టు ఉంది, ప్యూర్ సిల్క్ ఉంది, పాటూరు పట్టు ఉంది.
అచ్చా, వెంకట మంగళగిరి ఉంది. అలా అన్నింటి మీద డిజిటల్ ఉన్నట్టు ఇది ఇది వెంకటగిరి పట్టు.
అది
వెంకటగిరి పట్టు మీద మిడిల్లో మనకి పెన్ కలంకారీ వచ్చిందండి. ఇది పాల విరుగుడు వాసన వస్తుంది. అది హ్యాండ్ పెయింట్ అయితేనే మనకి ఆ వాసన రావడం అనేది జరుగుతుంది. పెన్ కలంకారీ కూడా మంచానికి చీర బిగించిన తర్వాత వీళ్ళు తీసుకెళ్తానన్నారు, నేనే అలా డిలే చేశాను. ఈసారి తప్పకుండా వెళ్తాను. పెన్ కలంకారీ ఎలా చేస్తారనేది కూడా మనం చూద్దాం. ఇది కూడా మనకి వెంకటగిరి పట్టే కదా, కాదా?
కంచి పట్టు, కంచి పట్టుకి టూ సైడ్ చక్కగా బార్డర్స్ వస్తూ మిడిల్ ప్రింట్ కూడా చూసామంటే కలర్ఫుల్ ప్రింట్.
ఇది కంచి పట్టు మళ్ళీ.
పళ్ళు చూడండి, రెగ్యులర్ పళ్ళు కాకుండా త్రీ డీ పళ్ళు కాన్సెప్ట్ వస్తుంది అనమాట.
పళ్ళు చాలా, బ్లౌజ్ మళ్ళీ మనకి చిన్న బుట్టి వచ్చింది, చాలా బాగుంది.
హైలైట్ బ్లౌజ్. సారీ కడితే చాలా బాగుంది సార్.
కడితే బాగుంది, ఎందుకంటే డిజైన్ మొత్తం ఇవ్వకుండా హాఫ్ ఇచ్చారండి, పైనంతా మళ్ళీ మనకి ప్లెయిన్ ఇచ్చారు. ఇది మొత్తం డిజైన్ అంటే అబ్బో వెర్రిగా ఉంటుందని మనం అనుకోవచ్చు. అలా లేకుండా కుచ్చుల వరకు అట్లా ఇచ్చి పైనంతా ప్లెయిన్ వచ్చింది. అందుకే చీర చాలా బాగుంది. ఇది కూడా బాగుంది. దీన్ని పెన్సిల్ షిబోరి స్టైల్, మన కాంతా వర్క్ స్టైల్లో ఉంది, కానీ ఇది డిజిటల్ ప్రింటే. పట్టు మీద డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్.
ఇది చూసామంటే కంచిపట్టు బ్రొకెట్ మీద ప్రింట్ అనమాట.
కలంకారీ స్టోరీ అంటారు కదా, అలా వచ్చిందండి.
అలా అలంకార స్టోరీనే
కలంకారీ స్టోరీ ఇచ్చారు.
అది.
ఇది కూడా మామూలు మనం పెద్ద బోర్డర్ కంచి పట్టు కడతాం.
ఆరెంజ్ కలరు రెగ్యులర్గా జరీ బ్రొకెట్ అనుకుంటే చక్కగా ఇలా ప్రింట్ వేయించుకోవచ్చు.
అసలు వేయించుకోవచ్చు ఇది మన దగ్గర ఉన్న చీరతో.
అది
ఇది మళ్ళీ మనకి చిన్న బోర్డర్, రెండు వైపులా కూడా చిన్న బోర్డర్. ఇది కూడా బాగుంది. ప్యూర్ కంచిపట్టు వస్తుంది. మనం చూస్తూ ఉంటాం కదా ఈ బార్డరు. ఇది రెండు వైపులా బార్డర్ ఈక్వల్గా వచ్చింది. మిడిల్లో డిజైన్. మీ దగ్గర ఒకవేళ అలా ప్లెయిన్ ఉంటే ఇప్పుడు అబ్బాయి చెప్పినట్టు బుట్టితోటి మీరు ఇలా డిజైన్ చేయించుకోవచ్చు అండి. చీర లుక్కే మారిపోతుంది.
అపిరెన్స్ మారిపోతుంది.
డిజిటల్ ప్రింట్ వాళ్ళ దగ్గర వేయించుకోండి. మళ్ళీ స్క్రీన్ ప్రింటింగ్
ఇలా టిష్యూ పట్టు, ఇలా టిష్యూ పట్టు.
కావాలనుకున్న వాళ్ళకి ఇలా టిష్యూ పట్టు,
బ్లాక్ ప్రింటింగ్ కంటే కూడా మీరు డిజిటల్ ప్రింట్కి వెళ్తేనే చాలా బాగుంది. ఇది కూడా చాలా బాగుంది. మన టిష్యూ పట్టు చీర, అచ్చా, టిష్యూ పట్టు చీర మీద వచ్చిందండి.
టిష్యూ మీద జరీ బై జరీ మీద ప్రింట్ వచ్చింది అనమాట.
అది చెప్తున్నాను కొంచెం మనకి ఇది ఒక ఐడియా కూడా, కొత్త వాళ్ళు కొనుక్కోండి కావాల్సిన వాళ్ళు. తర్వాత వాళ్ళు ఏంటంటే ప్లెయిన్ చీర మీ దగ్గర అంటే చిన్న చిన్న బుట్టితో ఉన్న చీర ఉండిపోతే పెళ్ళిళ్ళ చీరలు అలా ఉండిపోతూ ఉంటాయి.
మ్యాచింగ్ చూడండి ఎంత బాగుందో.
ఇది కూడా చాలా బాగుంది. గంగా జమున కదా, గంగా జమున బార్డర్ తోటి ప్యూర్ పట్టు మీద మనకి స్పెషల్ డిజైన్స్ అండి ఇవన్నీ కూడా. ఇది కూడా చాలా బాగుంది. గంగా జమున బార్డర్ పట్టు చీరకి టిష్యూ పట్టు చీరకి మిడిల్లో పిచ్చివాయి ప్రింట్ డిజిటల్ ప్రింట్ చేయించారండి, చాలా బాగుంది. నెక్స్ట్ కలర్ కూడా చాలా బాగుంది. మనకి ప్యూర్ పట్టు చీర, blue colour, royal blue, దానికి మిడిల్లో కలంకారీ డిజైన్.
pen Kalamkari.
ఇలా
ఇలా నెంబర్ ఆఫ్ కలెక్షన్ ఉంది, కొన్ని మాత్రమే.
ఇవి చాలా ఉన్నాయండి. అంటే నేను ఏంటంటే పట్టు చూపించాను కదా, వీటిల్లో ఇంకొక పట్టు. తర్వాత ఏంటంటే ఇంకొక వీడియో నేను ఫ్యాన్సీ చేస్తాను. వసతికి వచ్చాక ఫ్యాన్సీ చేయకపోతే ఎలా అండి. అలాగే ప్యూర్ హ్యాండ్లూమ్ కోరాకి పెద్దపీట వేస్తారు వీళ్ళు. సో అందులో ఖచ్చితంగా మంచి కలెక్షన్ ఉంటుంది. సో ఆ కలెక్షన్ కూడా నేను మీకు చూపిస్తాను. మీరు కనుక రావాలి అని అనుకుంటే Vasudha Bridal Studio మీకు Vijayawada లో ఉందండి. సఖీ గ్రూప్స్ అన్నీ కూడా ఇక్కడి నుంచే స్టార్ట్ అయ్యాయి. సో ఎక్కువ ఏంటంటే ఇక్కడ మనకి డిజైనర్ శారీస్ బాగా దొరుకుతాయి. సెలెక్టివ్గా వస్తూ ఉంటారండి క్లయింట్స్ కూడా, అంటే కస్టమర్స్ కూడా. మీకు ఏదైనా నచ్చితే ఇందులో మీరు ఆన్లైన్ ద్వారా పర్చేస్ చేసుకోవచ్చు, లేదంటే స్టోర్ గురించి చెప్తున్నాను. మీరు ఫస్ట్ అయితే స్టోర్ని విజిట్ చేయండి, నచ్చినవన్నీ చూసుకోండి. పెళ్ళిళ్ళకి సంబంధించిన పట్టు చీరలు అయితే చాలా చాలా డిఫరెంట్గా ఉంటాయి. మరి ఈ వీడియో కనుక మీకు నచ్చేస్తే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.